సంగారెడ్డి జిల్లా మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎన్నికలలో ముఖ్య అతిథిగా టిటిసిడిఏ కోశాధికారి, తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్ తుడుపునీరు రాజు, గౌరవ అతిథులు AIOCD EC member Chandrashekar Rao, P Venkat, P Krishnakumar, V Srinivas, T Sudhakar, TTCDA organising secretary Venkateswarlu, TTCDA vice president Medak జిల్లా ప్రధాన కార్యదర్శి సంగమేశ్వర్, మెదక్ జిల్లా కోశాధికారి శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా కోశాధికారి వినోద్, తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్ వి నాగసాయి శ్రీకేష్ పాల్గొని జనరల్ బాడీ మీటింగ్ మరియు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లాకు చెందిన ఈర్నా కృష్ణయ్యను జిల్లా అధ్యక్షుడిగా, అనుముల సంతోష్ కుమార్ను ప్రధాన కార్యదర్శిగా, ఎదురే రమేష్ను కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా నుండి కెమిస్టులు పాల్గొని ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కొత్తగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి మెడికల్ షాపు కెమిస్టులకు అండగా ఉంటామని, ఏ సమస్య ఉన్నా తక్షణమే పరిష్కారం చేసే దిశగా పనిచేసుకుంటామని కెమిస్టులకు కోరడమైంది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు కలివేముల దశరథ, పట్టణ ప్రధాన కార్యదర్శి శశికాంత్ చందన్, కోశాధికారి కె కృష్ణ తదితర పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
నారాయణ ఖేడ్ కెమిస్టులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. వారు పి కృష్ణకుమార్ గారికి సన్మాన కార్యక్రమంలో పాల్గొంటారు.
అధ్యక్షుడు, నాకు సతీష్ అన్న తర్వాత అన్నగా భావిస్తున్న చంద్రశేఖర్ అన్న గారికి వేదికను అలంకరించాలని చెప్పి, సుధాకర్ గారిని కూడా వేదికను అలంకరించాలని చెప్పి కోరుతున్నాను.
यार आए।
ओ भाई साहब, थोड़ा इधर हटो। शशिकांत भाई, संतोष।
ఓకే, చూడండి. ఓకే. అరే.
హాల్లో హాల్లో వస్తున్నారు, ఇంకా వచ్చి ఇక్కడ ఉన్నారు. లేదా లేదా చేయాలంటే కష్టం అప్ప. సరే హలో సార్.
ఉన్నారు కాబట్టి
హలో, మీకు వచ్చే మంచి ఫోటో. ఇగోటి ఇగోటి. అన్నా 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 అన్నా.
అలా ఉండాలి, అట్లా ఉండాలి.
అయ్యే.
రేట్ అలా ఉండండి. Mike mike mike.
10/5/2025 తేదీన
10/5/2025వ తేదీన
నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిన నేను
ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
మన జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలనని సంగారెడ్డి జిల్లా అసోసియేషన్
సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ
నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా, త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా, చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనః సాక్షిగా ప్రమాణం
పారదర్శకంగా, త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా, చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనః సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేయుచున్నాను. అను నేను 10/5/2025 తేదీన
అని 10/5/2025 తేదీన నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడిన నేను.
నిర్వహించిన ఎన్నికల్లో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ల.